సిద్ధ వేదము 5వ అధ్యాయము. శిష్యుడు: ముందు అధ్యాయంలో మీరు వివరించిన ప్రకారంలో సృష్టి అనున్నది నేను అని తెలుసుకొని తిని, కానీ పంచభూతముల సహాయంతో లోకము సృష్టించబడినదని లోకము చెప్పుచున్నది. అట్లు చెప్పుటకు కారణము నాకు వివరించగలరని కోరుచున్నాను. పంచభూతములని ఏమి? పృథ్వీ, అప్పు, తేజస్సు, వాయువు, ఆకాశమై ఉన్నాయి. గురువు: పృథ్వీ, అప్పు, తేజస్సు, వాయువు, ఆకాశము ఇవి పంచభూతములని తెలియబడినవి. ముందు అధ్యాయంలో వివరించినట్లు వాయువు పంచభూతములలో ఒక భూతమై ఉన్నది. అది ఏమై ఉన్నను ఐదు భూతములతో సృష్టి అని చెప్పుచున్నారు. కానీ అవి ఏమియు జనులు తెలుసుకొనలేదు. ఇప్పుడు పంచభూతముల యొక్క యద్భావమును నేను చెప్పెదను. అక్షరము నుండి ఆకాశము, ఆకాశము నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి అప్పు, అప్పు నుండి పృథ్వీ కలిగినవని చెప్పుదురు. ఇది ఎంత మాత్రము మనము నమ్మకూడదు. కారణము, భూమి అను ఈ స్థితి లేని ఎడల నీరు మొదలైనవి ఏమీ లేవు. భూమి మీదనే నీరు నిలిచినది, కానీ నీటిపై భూమి లేదు. సముద్రము పెద్ద జలాశయము. సముద్రముకు అడుగున ఆధారం లేని ఎడల పైన నీరుండదు. ఇదియుగాక సముద్రంలో దీవులున్నాయి. సముద్రమున కడువున భూమి లేని ఎడల దీవులేమియూ ఉండవు. మరియును మనమొక నుయ్యి ద్రవ్వినను మనకు నీరు కలుగును. ఈ నీరు కూడా అడుగున తట్టున భూమి అయి ఉన్నది. కావున నీరు నుండి భూమి కలిగినదని నమ్ముటకు వీలులేదు. అది ఎట్లో ఉండనిమ్ము. మనము తెలుసుకొనినట్లు పంచభూతముల సహాయంతో సృష్టి కలుగుచున్నదని ఏ విధముగానైనాను నమ్ముటకు వీలులేదు. కారణమిది: పృథ్వీ అనగా భూమి అనగా మన్ను, అప్పు ద్రవము అనగా నీరు, అగ్ని తేజస్సు అనగా ప్రకాశము, వాయువు సంచరించున్నది అనగా గాలి, ఆకాశము కనిపించనిది అత్యంత ప్రకాశవంతమైనది అనగా శూన్యస్థలము. ఇటువంటి వస్తువులను కలిపి సృష్టించుటకు అసాధ్యము. అది ఎందువలన అనగా, ఇదిగో మనము చూచుచున్న ఆకాశము శూన్యస్థలము. దీనిని పట్టి మిగిలిన నాలుగు భూతములతో కలుపుట సాధ్యమగునా? సాధ్యము కాదు. వాయువు సంచరించుడు గాలి, దీనిని పట్టి మిగిలిన నాలుగు భూతములతో కలుపుటకు సాధ్యమగునా? సాధ్యము కాదు. అగ్ని అనబడు తేజస్సు అనగా ప్రకాశము, దీనిని పట్టి మిగిలిన భూతములతో కలుపుటకు సాధ్యమగునా? సాధ్యము కాదు. అయినా పంచభూతములు మనలోనే ఉన్న శక్తులు. అవి ఈ విధముగా మనతో ఉన్నవి. ఇదిగో ఇది ఒక మేజా దీపము. వత్తిని వెలిగించి పైన ఒక గాజు చిమ్ని పెట్టితిమి. మనకు కాంతి కలిగినది. ఆ గాజు చిమ్నిలో శూన్యస్థలం లేని యెడల దీపమేమగును? దీపము ఆరిపోగును.
దీపము మారిపోవును. కాలుచున్న వత్తి మీద ఆ గాజు చిమ్నీ మీరు పెట్టని ఎడల ఏమగును? నాకంత స్వచ్ఛమైన కాంతి దొరకదు. అట్లయినా దీపం నుండి కలిగిన కాంతి గాజు చిమ్నీ పెట్టినప్పుడు ఆ కాంతి చేరి చిమ్నీ నుండి ప్రతిబింబించి ఎక్కువ ప్రకాశంతో విస్తరించినది. కానీ ఆ గాజు చిమ్నీలో ఖాళీ స్థలం ఉన్నది. ఆ ఖాళీ స్థలమే ఆకాశము. ఆ ఆకాశమైన శూన్య స్థలంలో వాయువు వ్యాపించినది. అట్లు ఆ వాయువు వ్యాపించని ఎడల ఆ దీపము వెలుగునా? వెలుగదు. పైన పెట్టిన చిమ్నీకి అగ్నికి చేర్పు ఏమీయూ లేదు. గాజు చిమ్నీలో శూన్యస్థలం ఉన్నది. ఆ శూన్యస్థలమైన ఆకాశం వలన వాయువు లోపల బయట సంచరించుతున్నది. ఆ వాయువు అట్లు సంచరించుట వలనే అగ్ని అందులో కాలుచున్నది. ఆ గాజు చిమ్నీని మనము పెట్టని ఎడల కాంతి చెదిరిపోవుట కలుగును. ఆ దీపమును చిమ్నీని పెట్టవలన ఆ కాంతి చెదిరిపోవుటకు ఆటంకము కలిగి ఒకటే శక్తి అయి ఆ శక్తి గాజు చిమ్నీ నుండి ప్రతిబింబించినది. అప్పుడే స్వచ్ఛమైన కాంతిని మనము చూచుచున్నాము. ఆ గాజు చిమ్నీని తీసివేసిన అగ్ని అక్కడే ఉన్నది. ఆకాశము వాయువు ఉన్నవి. అయినా పైన చెప్పినట్లు అంత ప్రకాశముగా కనబడటలేదు. కారణము ఆ శక్తి విస్తరించినది. అందువలన ముందు ఎంత ప్రకాశం ఉన్నదో ఇప్పుడు అంత ప్రకాశం ఉన్నదా? లేదు. ఎందుచేత? ఆ ప్రకాశం యొక్క శక్తికి గాజు చిమ్ని వలన ఆటంకము లేక వ్యాపించి ప్రతిబింబించిన కారణమున. మన స్థితియే ఇదే ప్రకారంగా ఉన్నది. మనలో కూడా ఆకాశము, వాయువు, అగ్ని ఉన్నవి. మనకు కూడా నేను అనే చిమ్ని కలదు. ఎప్పుడు నేనని స్థితియే చిమ్నీని పెట్టుదమో అప్పుడు చిమ్ని నుండి ప్రతిబింబించి ఈ లోకము కనబడుచున్నది. ఎప్పుడు నేనని చిమ్ని తీసివేయదమో అప్పుడు లోకము కనబడదు. ఇది తప్ప పంచభూతములచే లోకము సృష్టించబడలేదు అని చెప్పుటకు కారణము లేదు. ఎందుకనగా పృథ్వీని, అప్పును, తేజస్సును, వాయువును, ఆకాశమును కలిపి సృష్టించిన ఎడల మనం ఎప్పటికీ చనిపోవము. ఇదియుగాక మనము ఒకనిని ముక్కును నోరును బిగుగా మూసిన అతను వెంటనే చనిపోవును. ఎందువలన? ఆకాశము భూతము కలియుట వలన అతడు సృష్టింపబడలేదు. ముక్కు నోరు ఈ రెండు రంధ్రములు మాత్రమే మనము మూసితిమి. వాయువును భూతమును వానిలో ఇంకయూ ఉన్నవి. ఆ వాయువు నోరు ముక్కు రెండు రంధ్రములు విడిచి మిగిలిన రంధ్రముల ద్వారా సంచరించవచ్చును కదా. అగ్ని యొక్క ప్రకాశం కూడా అందులోనున్నది. ఆ ప్రకాశం మూసిపట్టిన ఆ రెండు రంధ్రములు విడిచి మిగిలిన రంధ్రముల ద్వారా ప్రకాశించవచ్చును కదా అని ఇవి అన్నీయు కలిపియే కదా సృష్టించబడిందని మీరు చెప్పినట్లు నోరు ముక్కు ఆ రెండు రంధ్రములు మూసి పట్టినంత మాత్రమున అతడు చనిపోటకు కారణమేమి? అయితే పైన చెప్పిన మేజాదీపము కాలుచున్నప్పుడు చిమ్ని పై రంధ్రమును ఏదైనా వస్తుచే మూసిన దీపంలో కాలుచున్న ఆ అగ్ని ఏమగును? ఆరిపోవును.
అందుకు కారణమిది. ఆ దీపము కాలుచున్నప్పుడు ఆవిరిగా పోవు పొగ చిమ్నీ పైనుండి విడుదలగుచున్నది. అట్లు పొగ పోవుటకు ఆటంకము కలగజేయుట వలన ఆ పొగ చిమ్నీలోనే చిక్కుకొని పూర్తిగా నిండి అటు మీద అగ్ని కాలుటకు సాధ్యము కాకపోయినది. ఈ ప్రకారంగానే జడమను మీ దీపమున అగ్ని కాలి మండి నీనను చిమ్ని గుండా తలంపులు ఆశలు అనేది ఆవిరి పొగగా విడుదలవుచున్నవి. ఈ ఆవిరి పోవుటకు ఆటంకము కలుగుట వలన ఆవిరి చేరవలసిన స్థలమున అది చేరక జడములోనే పూర్తిగా నిండిపోయినట్లు అట్లు కాలుచున్న దానిని ఆర్పివేసినది. అప్పుడే మనము చనిపోవుట సంభవించును. మనలో అగ్ని ఉన్న దనుటకు నిదర్శనమిది. మనము మన జడమును తాకినను రుద్దినను వేడిగా ఉన్నట్లు తెలుసుకునేదము. కానీ శవమునకు ఆ వేడి ఉండదు. కారణము, పైన చెప్పబడిన మేజాదీపమునందు అగ్ని కాలుచున్నప్పుడు దానిపై పెట్టిన చిమ్నితో చేర్పు లేకుండా ఆ అగ్ని రగులుచున్నది. అయినప్పటికీ ఆ సమయమున చిమ్నీని ఎక్కడికైనా తాకగలమా? తాకలేము. ఎందుచేత? అది అంతయు వేడిగా ఉండుట వలన. కారణమిది. చిమ్నీలో ఖాళీ స్థలమున్నది. ఆ ఖాళీ స్థలములో వాయువు సంచరించుచున్నది. వాయువు అగ్నితో కలిసి చిమ్నీ యొక్క ఖాళీ స్థలము చివరి వరకు వ్యాపించుట వలన చిమ్నీ వేడి చేయబడినది. అందుచేతనే చిమ్నీని మనం కూడా తాకలేకపోయితిమి. ఈ ప్రకారమే మన జడములో కూడా ఖాళీ స్థలమున్నది. ఆ ఖాళీ స్థలంలో జీవశక్తి సంచరించుచున్నది. ఈ జడములో ఒక భాగమున అగ్ని అయి ఉన్నది. ఆ అగ్ని జీవశక్తి అయిన వాయువుతో చేరి జడములో అన్ని భాగంలో ఉన్న ఖాళీ స్థలమంతయు వ్యాపించినది. అప్పుడు మనము జడమును తాకిన ఆ వేడి తెలుసుకొనేదము. అగ్ని ఆరిపోయిన యెడల ఏమీ వేడియు ఉండదు. అది ఈ విధము. పైన ఉదాహరించిన మేజాదీపము కాలుచున్నప్పుడు దానిని పెట్టిన చిమ్ని వేడిగా ఉండును. అట్లు కాలుట ఆరిపోయిన తర్వాత చిమ్ని మనం తాకిన యెడల వేడి ఉండదు, చల్లగా ఉండును. ఈ ప్రకారంగానే జడములో జీవశక్తి అయిన వాయువుతో అగ్ని చేరి సంచరించుతున్నంత వరకు వేడి ఉండును. ఎప్పుడు జీవశక్తి అయిన వాయువు అగ్ని సంచరించునో అప్పుడు చనిపోవుట జరుగును. అంతరించిపోవునో అప్పుడే చనిపోవుట జరుగును. తర్వాత ఈ జడమును తాకినను రుద్దినను వేడియుండుట లేదు. కానీ మీరు చెప్పినట్లు పంచభూతముల నుండి సృష్టి అయిన ఎడల చనిపోవుటకు కారణము లేదు. ఎందుకనగా ఆకాశము, వాయువు, అగ్ని, అప్పు, పృథ్వీ ఒకటి తర్వాత ఒకటి నశించుట లేదు. నశించినప్పుడు అన్నీ ఏకకాలమందే నశింపవలెను.
దృష్టాంతము: పంచలోహములైన బంగారము, వెండి, తామ్రము, ఇనుము, సీసము వీటి యొక్క మిశ్రమ లోహంతో ఒక ప్రతిమను తయారు చేసిన యెడల అది నశించినప్పుడు ఆ లోహము ఒకటి తర్వాత ఒకటి నశించుట లేదు, అన్నియు ఏకకాలమందే నశించును. అదే రీతిగా పంచభూతముల నుండి ఈ జడము సృష్టించబడిన యెడల పంచలోహములచే తయారు చేయబడిన ప్రతిమ యొక్క లోకములు వేరువేరుగా నశించక ఒకేసారి పూర్తిగా నశించునో, కేవలం ఆ ప్రకారముగానే ఈ జడము కూడా నశింపవలెను. కావున ఈ జడము పంచభూతములచే సృష్టింపబడినదని చెప్పుటలో అర్థం లేదు. కానీ పంచభూతములు ఇటువంటివని, వాటి నుండి కలిగిన సృష్టి ఈ విధమై ఉన్నదని నేను విషాదముగా చెప్పెదను, వినుము. పంచభూతములు ఆకాశము, వాయువు, అగ్ని, అప్పు, పృథ్వీ అయ్యున్నవి. వీటిలో ఆకాశము సదాశివుడైన జ్యోతి, అది భ్రూమధ్యమునకు పైన ఉన్నది. ఆ జ్యోతి నుండి క్రిందికి భ్రూమధ్యము వరకు శివుడైన వాయువు, శివుడైన ఆ వాయువు నుండి క్రిందికి ముక్కు వరకు వాయువు రుద్రుడై ప్రకాశించుతున్న తేజస్సు యొక్క అగ్ని, ఆ తేజస్సైన అగ్నికి క్రింది ముక్కు వరకు జలాంశమై ఉన్న విష్ణువైన మనస్సు, ఆ మనస్సు నుండి కిందికి అధో భాగమునకు అజ్ఞానమై లేక అంధకారమై కఠినమై స్థితి చేసుకున్న అహంకారమై ఉన్న బ్రహ్మ కలిగినవి. ఇది ఈ రీతి ఆకాశ రూపమైన సదాశివుడగు జ్యోతిస్సు నుండి సర్వవ్యాప్తి అయిన జీవుడు శివుడై ఉన్న వాయువు కలిగి, ఆ వాయువు నుండి ద్రవించి అనగా వాయువు ద్రవరూపకంలో నశించుచున్న అగ్ని స్వరూపమైన రుద్రుడై తేజస్సు కలిగి ఆ తేజస్సు నుండి జలమై చెమటై వ్యాపక స్థితిలో విష్ణువై ఉన్న మనస్సు కలిగి, ఆ మనస్సు నుండి కఠినమైన అంధకారమైన అహంకారమై ఉన్న బ్రహ్మ అయిన పృథివీ కలిగినది. ఇవియే పంచభూతములు. కేవలం వీటితో సృష్టి అయినది. ఇందువలనే పంచభూతముల నుండి సృష్టి అయినదని చెప్పుటకు కారణమైనది. ఈ విధముగా కాక మన్ను, జలము, అగ్ని, గాలి, ఆకాశము మిశ్రమములను ఎట్టి సృష్టి కలుగుట లేదు. కారణమిది: సదాశివుడు తానై ఉన్న జ్యోతిని చలించి వ్యాపించి జీవశక్తి అయిన వాయువై, అగ్ని అయిన తేజస్సు, జలమైన మనస్సు, అహంకారమైన పృథ్వీ అయినది. అప్పుడు మాత్రమే లోకం యొక్క స్థితి కలిగినది. దృష్టాంతం ఇది. మనము నిద్రలో ఉన్నప్పుడు మన నుండి జీవశక్తి అయిన వాయువు ప్రకాశించి బయటకు వ్యాపించక ఉండుట చేత లోకము చూచుట గాని తెలుసుకొనుట లేకపోయితిమి.
నిద్ర నుండి మేల్కొనినప్పుడు ఆ జీవశక్తి అయిన వాయువు ప్రకాశించి బయట వ్యాపించి ఉన్నప్పుడు మన మనస్సు అహంకారము కలిగినవి. అప్పుడే మనకు లోకము కలిగినది. అదియుగాక ఒక శవమునకు లోకము లేదు. కారణము మనలో నుండి గతాగతము చేయు జీవశక్తి అయిన వాయువు మనలో తనలోనే గతాగతము చేయక ఉండుట వలన. కావున తన యొక్క శక్తి ఎప్పుడు బయటకు వ్యాపించునో అప్పుడే లోకము కలుగుచున్నది. ఎప్పుడు తన యొక్క శక్తి తన లోపలనే అణుగునో అప్పుడు తనలో కలిగిన లోకము తనలోనే చేరి తనలో తన్మయమై యుండును. ఇవియే సృష్టి లోకం యొక్క స్థితులై ఉన్నవి. ఇట్టి శక్తులనే పంచబ్రహ్మణీయులనియు పంచభూతములనియు పంచేంద్రియములని చెప్పిదురు. కావున పంచభూతములలో ఆకాశము సదాశివుడైన జ్యోతి, వాయువు శివుడైన జీవుడు, అగ్నిరుద్రుడైన తేజస్సు, అప్పు విష్ణువైన మనస్సు, పృథ్వీ అహంకారమైన బ్రహ్మ అయి ఉన్నవి. కానీ ఈ పంచభూతములన్నీ అక్షరం నుండే ఉద్భవించినవి. అక్షరము తానైయున్న బ్రహ్మము. దీనిని గురించి ఇదివరకే చెప్పియున్నాను. తానైయున్న బ్రహ్మము తిరిగి శూన్యమగు ఆకాశమైనది. అప్పుడు దానిలో ఈ ఐదు గుణములు కలిగినవి. ఈ గుణములే పైన చెప్పిన స్థితులై ఉన్నవి. ఈ ఐదు గుణములైన పంచభూతములు ఉన్నప్పుడు మాత్రమే సృష్టి అవుతున్నది. సృష్టి సంయోగం నుండి కలుగును. ఈ ఐదులో ఏ యొక్క భూతము లేకపోయినను సంయోగము జరగదు. దృష్టాంతము: నిద్రలో ఉన్నప్పుడు అహంకారము, మనస్సు, ప్రకాశము మనలో లేవు. అయినప్పటికీ జీవుడు, ఆకాశం మనలోనే ఉన్నవి. మనము నిద్ర నుండి మేలుకొనినప్పుడు ప్రకాశమై ఉన్న రుద్రుడు, మనసై ఉన్న విష్ణువు, అహంకారమై ఉన్న బ్రహ్మ కలిగినవి. అప్పుడు పంచభూతములు పూర్తి అయినవి. ఆ సమయమున సంయోగం యొక్క కారణం వలన ఐదు భూతములు లేకమై ఏకగతి పొంది వ్యాపకత్వము లేకుండా సంయోగం చేసి సృష్టి కలుగజేసినవి. ఈ కారణం వలనే పంచభూతముల నుండి సృష్టి కలుగుచున్నదని చెప్పుటకు కారణమైనది. ఈ విధమైన మూలార్థములు ఏమియూ తెలుసుకొనక అనుభవజ్ఞులచే వ్రాయబడిన శాస్త్రములు తప్పుగా అర్థం చేసుకొని ఎట్టి తెలివి వివరమును లేక లోకంలో జనులు వారిలో వారిలో వాదించుకొని చర్చించుకొని పోట్లాడుకొని చున్నారు. ఇది ఈ విధము. ఒకడు అరటి మొక్కను నాటిన దానిని నీరు ఎరువు పెట్టి పెంచినను అది పెరిగి పెద్ద గెల ఇచ్చెను. ఆ గెల నుండి ఒక పచ్చికాయను తీసి వేయించెను. మరి ఒకటి తీసి తీయగా ఉండు కూరను చేసినను. మూడవది తీసి కారంగా ఉండు కారము చేసినను. కొన్ని కాయలను పండించి వాటిలో 3, 4 తీసుకొని తొక్కలు తీసి ముక్కలుగా తరిగే పాత్రలో పంచదార, కొబ్బరి పాలు కలిపి వండి పాయసము తయారు చేసిన. అవన్నీ వండిన ఫలములు ఒకటి ప్రత్యేకంగా తీసి భుజించెను. అట్లయినా ఇవన్నీ ఎవరి యొక్క అనుభవమై ఉన్నది?
ఆ అరటి మొక్కను నాటి పైన చెప్పిన పదార్థములు చేసి తినిన వారి అనుభవము. ఆ అరటి చెట్టును, దాని కాయలను, ఫలములను, వాటితో చేసిన భోజన పదార్థములు మనం ఎప్పుడు తెలుసుకొనుట గాని వినుట గాని లేదని తలంచుము. అప్పుడు పైన చెప్పిన పదార్థములను చూచినది, వినున్నది, తెలుసుకున్నది ఎవరు? అది అంతయు చేసిన వారు. అది ఎవరి యొక్క అనుభవము? వాటిని తయారు చేసి తినిన వారి యొక్క అనుభవము. వాటిని ఆ విధముగా చేయని వారికి గాని, లేక చూడక వినక తినక ఉన్న వారికి గాని వాటి గురించి ఏమైనా అనుభవం ఉండునా? ఉండదు. అప్పుడు వాటి యొక్క రుచిని తెలుసుకునేది వారెవరు? వాటిని తినిన వారు. అయితే పైన చెప్పినట్లు అరటి చెట్టును నాటి కలిగిన ఫలము నుండి ఏ విధమైన ఆహార పదార్థములు తయారు చేసి తినిన వారు తన అనుభవ వివరములు ఒక తాటి ఆకులో గాని ఒక కాగితంలో వ్రాసిపెట్టి అవి మనము చేతికి లభించినవనుకొనుము. వాటిని చదువుటచే వాటి యొక్క అర్థములు మనము తెలుసుకొనుట గాని, అరటి చెట్టును గాని, దాని నుండి కలిగిన ఫలముల నుండి గాని, చేసిన భోజన పదార్థములు గాని చూసినట్లు గాని, తిన్నట్లు గాని, ఆ రుచిని అనుభవించినట్లు గాని, మరి ఏమైనా కానీ మనకు కలుగుటకు సాధ్యమగునా? సాధ్యము కాదు. ఈ విధముగానే అనుభవజ్ఞులు రాసిన నిజమును జనులు తెలుసుకొనక చదివి విధములైన తర్కములలో చొచ్చి వారిలో వారు జగడములు చేసుకొనుచున్నారు. అది ఇట్లు: ఒకడు పాయసం గురించి మాట్లాడుతూ అది ఎప్పుడు తీయగా ఉండునని తెలియక దానిని రుచి నాకు తెలియును, అది ఎప్పుడు కారముగా నుండునని వాదించుచున్నాడు. మరి ఒకడు కూర గురించి మాట్లాడుతూ అది ఎప్పుడు కారముగా ఉండునని తెలియక దాని రుచి నాకు తెలియును, అది తీయగా ఉండునని వాదించుచున్నాడు. ఇట్లు వారిలో వారు వాదించుకొని పోట్లాడుకొనుచున్నారు. వీరిద్దరిట్లు పోట్లాడుకొనుచున్నప్పుడు మూడో వారు మరి ఒక విరుద్ధముతో అంతయు తారుమారు చేసి మాట్లాడుచున్నాడు. వీరిలో ఎవరునూ ఆ పదార్థం నిజంగా రుచి చూసిన వారు గాని, తెలుసుకొనిన వారు గాని, అనుభవించిన వారు గాని కారు. ఆ రుచుల యొక్క అనుభవము పొందిన వారే అవన్నీ వ్రాసి ఆ రుచుల యొక్క అనుభవము చెప్పి తెచ్చుకొనిన వారే ఇట్లు పోట్లాడుకొనుచున్నారు. అది ఈ రీతి: ఒక విస్తరాకులో కారపు కూర, తీపి కూర, పాయసం వడ్డించుకొని పూర్తిగా తినెను పిదప ఆ విస్తరలో ఉన్న రసమును నాకి ఆ ఆకును పారవేసి ఒక కుక్క వచ్చి బయట పారవేసిన ఆ ఆకును నాకుచున్నది. అట్లు నాకుట వలన ఆ విస్తరలో వడ్డించిన భోజన పదార్థములు ఎటువంటివని, వడ్డించిన ఒక్కొక్క పదార్థం యొక్క రుచి ఇటువంటిదని ఆ కుక్క తెలుసుకొనునా? తెలుసుకొనలేదు. అదే సమయంలో మరొక కుక్క ఆ విస్తరనే నాకుటకు అక్కడకు వచ్చిన యెడల ఏమగును? ఆ రెండు కుక్కలు వాటిలో వాటిలో అవి పోట్లాడుకొని, కరుచుకొని, రక్కుకొని, కన్ను, ముక్కు, పెదవులు రక్తపాతము చేసుకొని పారిపోవును. ఆ భోజన పదార్థముల రుచి తెలుసుకొనుట చేతన చేతన ఆ కుక్కలు పోట్లాడుకొనినవి కాదు. ఆ రుచులు తెలుసుకున్న వారెవరు? ఆ భోజనము నిజముగా తినిన వారు. ఈ ప్రకారంగానే వివిధమైన గ్రంథములు అనుభవజ్ఞులచే వ్రాయబడినవి. వీటికే శృతులని పేరు పెట్టబడినవి. శృతి అనగా తెలివి. ఆ గ్రంథంలో తెలియజేయబడిన తెలివి అనుభవం పొందిన వారిచే అయి ఉన్నది. ఆ తెలివిని అనుభవజ్ఞులు గ్రంథంలో వ్రాసి ఆ గ్రంథములను లోకములో జనులు చదివి తెలుసుకొని అనుభవజ్ఞులైనట్లు నటించి అనుభవజ్ఞులు వ్రాసిన తెలివి ఇది అని తెలుసుకొనక వాటి అర్థములు తప్పుగా గ్రహించి పైన వివరించిన కుక్కల వలె వారిలో వారు పోట్లాడుకొనుచున్నారు.